సర్వ శరీరులు ఆయన దగ్గరకు వస్తారు. ఎందుకు అనంటే ప్రార్థనలు ఆలకించే దేవుడు ఆయన. మన మన జీవితాల్లో ఎన్నోసార్లు మనం ప్రార్థించాం, దేవుని సన్నిధిలో మొరపెట్టాం, ఉపవాసం ఉన్నాం, కన్నీరు కార్చాం. దేవుని బిడ్డలారా, మన ప్రార్థన ఆయన ఆలకించి ఎన్నో ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు, మహిమ కలిగిన కార్యాలు మన జీవితాల్లో ప్రభు జరిగించాడు. దేవుని బిడ్డలారా, ప్రా మా సేవ ప్రారంభ దినాల్లో మాకిద్దరే ఆత్మలు. ప్రారంభపు వారం ఇద్దరే ఆత్మలు. ఆ ఇద్దరు ఆత్మలు ప్రారంభపు వారం ఎవరూ లేరు. రెండవ వారం ఇద్దరే ఇద్దరు, ముసలమ్మ ముసలయ్య. మాకు దేవుడిచ్చిన మొట్టమొదటి ఆత్మలు ఎవరంటే ముసలమ్మ ముసలయ్య, ఇద్దరు వృద్ధులు. ఆ ఇద్దరిని చూసిన తర్వాత గుండెల్లో ఎక్కడో కొంచెం ఆశ చిగురించింది. అయినా ఇంకా దేవుని సన్నిధిలో ప్రార్థించి, దేవా నిజంగా మేము సేవ చేయగలమా తండ్రి, మీ సన్నిధిలో ఇన్ని రోజులు మూడు నెలలుగా మొరపెట్టాం, మొరపెట్టిన తర్వాత మేము సేవను ప్రారంభిస్తే మీరు మాకు ఇద్దరే వృద్ధుల్ని ఇచ్చారు, ఎలా ప్రభువా? అయినా ఎక్కడో ఒక మూలన చిన్ని ఆశ, ఇద్దరు వృద్ధుల్ని ఇచ్చిన దేవుడు సమృద్ధి అయిన ఆత్మల్ని కూడా ఇవ్వగలడు కదా అని ఆ విశ్వాసంతో దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ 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 ఉండగా నిజంగా అడుగంటిన ఆశలను దేవుడు మెల్లిమెల్లిగా మాలో పుట్టించడం ప్రారంభించాడు. ఆ ఉపవాస ప్రార్థన ఫలితం ఈరోజు మిమ్మల్ని అందరినీ మేము కల్లారా చూస్తూ ఉన్నాం. కొన్ని వేల మంది ఆత్మల్ని దేవుడు మాకు ప్రసాదించాడు. దేవుని బిడ్డలారా, నిజమే, మన మన జీవితాల్లో దేవుని సన్నిధిలో మనం మొరపెట్టి ప్రార్థిస్తే నిశ్చయంగా మన ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. ఆయన సర్వ శరీరులు ఆయన దగ్గరకు వచ్చి ప్రార్థిస్తే సర్వ శరీరుల ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. ఏ శరీరి ప్రార్థన కూడా ఆయన నిర్లక్ష్యం చేయడు. మా జీవితాల్లో ఈ కార్యం చేసిన దేవుడు మీ మీ జీవితాల్లో కూడా ఎన్నో ఆశ్చర్యకార్యాలు చేశాడు. రాగల దినాల్లో ఇంకా చేయబోతూ ఉన్నారు. ఆయన అంత శక్తి కలిగిన దేవుడు. Praise the lord. అయితే మనము ప్రార్థించడం ద్వారా మన కుటుంబాన్ని కాపాడుకోగలం, మన కుటుంబాన్ని రక్షించుకోగలం.